హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కోర్టులో లొంగిపోయిన రాహుల్ గాంధీ కస్టడీలోకి తీసుకున్న కోర్టు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఈరోజు యూపీలోనే జిల్లా కోర్టులో లొంగిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర మంత్రి అమిత్ షాపై తీవ్రమైన ఆరోపణలు చేయడంతో రాహుల్ గాంధీపై పరువు నష్టం కేసు నమోదైంది. ఈ కేసులో రాహుల్ గాంధీ యూపీలోని సుల్తానాపూర్ జిల్లా కోర్టులో ఆయన లొంగిపోయాడు. దీంతో జిల్లా కోర్టు అతన్ని తమ కస్టడీలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. కాగా దీనిపై రాహుల్ తరపు న్యాయవాది సంతోష్ పాండే మాట్లాడుతూ, పరువు నష్టం కేసులో రాహుల్ గాంధీ ఈరోజు కోర్టులో లొంగిపోయారు. కోర్టు అతన్ని ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు కస్టడీలోకి తీసుకుంది. ఆ తర్వాత అతన్ని బెయిల్ దరఖాస్తు సమర్పించడంతో రాహుల్ గాంధీకి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసుకు సంబంధించి తదుపరి విచారణ తేదీ ఇంకా ఇవ్వలేదు. రాహుల్ గాంధీ ఎటువంటి పరువు నష్టం కలిగించే ప్రకటన చేయలేదని న్యాయవాది సంతోష్ పాండే చెప్పుకొచ్చారు. ఇక అనంతరం రాహుల్ గాంధీ అక్కడ నుంచి బయలుదేరి జోడో న్యాయ యాత్రను తిరిగి ప్రారంభించడానికి బయలుదేరాడు. చూశారు కానీ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.